అర్థం కాలేదు స్వామి.
బర్రెలక్క కిడ్నాప్ అయిందంట.
అవునా? ఆ మిస్సింగ్ అన్నారు అప్పుడు అన్నారు కదా, మధ్యాహ్నం అన్నారు అది మిస్సింగ్ అని.
ఇప్పుడు కిడ్నాప్ అంట. ఎందుకు మిస్ అయింది? ఎందుకు కిడ్నాప్ అయింది? అసలు ఏంది కిడ్నాప్, మిస్సింగ్ కిడ్నాప్ ఏంది డ్రామా? ఎవరిది ఇది?
ఓకే, అది ఎప్పుడైంది సార్ అసలు నాకు అర్థం అవ్వట్లేదు.
ఏమో,
కిడ్నాప్ ఇప్పుడు కిడ్నాప్ చేస్తే ఏమొస్తుంది లాభం అని? ఓటింగ్ అయితే అయిపోయింది కదా,
ఎవరు కిడ్నాప్ చేస్తారు అసలు? ఫస్ట్ ఆమెను ఎవరు కిడ్నాప్ చేస్తారు?
ఓటింగ్ అయితే అయిపోయింది కదా.
ఓటింగ్ అయిపోయింది. ఇప్పుడు కిడ్నాప్ ఎవరు చేసే అవకాశం ఉంది?
అది కరెక్టే. ఎవరికి ఉంటుంది
కాంగ్రెస్ చేస్తుందా? బీఆర్ఎస్ చేస్తుందా?
ఆయన, ఎవరికి ఉందా అవసరం
ఆమెకి ఎన్ని ఓట్లు పడి ఉంటాయి? నువ్వేదో ఈ సర్వే చేసావంటగా, నువ్వు
సార్?
ఎగ్జిట్ పోల్ సర్వే చేసావంటగా,
అవునవును సార్,
ఎన్ని ఓట్లు పడ్డాయంట ఆమెకి?
ఒక 10,000 పడితే గొప్ప సార్.
అంతేనా?
అంతే సార్, 10,000 పడితే సార్, 10,000 కంటే ఎక్కువ పడాయి. 10,000 కంటే ఎక్కువ పడే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అంటారు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అంటారు 10,000 పడతాయి ఆమెనే గెలుస్తుంది అంటారు. ఒకటే ఎగ్జాంపుల్, అక్కడ కృష్ణారావు ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు,
10,000. జూపల్లి కృష్ణారావు. అవును అవును.
హర్షవర్ధన్ రెడ్డి ఉన్నాడు. జూపల్లి ఉన్నాడు, అంతో కొంత ఆయన ద్వారా పని చేసుకున్న వాళ్ళు ఉంటారు. అలాగే జూపల్లి కృష్ణారావుకి కాంగ్రెస్ అభిమానులు ఆయన వెంటున్నారు.
ఓకే.
రేపు గెలిస్తే కులం ఉంటుంది, వెలమ కులం వాళ్ళు. అలాగే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఉండు, ఆయన వెంట కారు గుర్తు వేసేవాళ్ళు ఉంటారు. పెన్షనర్లు, రైతు బంధు, దళిత బంధు, కళ్యాణ లక్ష్మి, ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఇలాంటి పొందిన వాళ్ళు ఉంటారు. కేసీఆర్, కేటీఆర్ అభిమానులు ఉంటారు, తెలంగాణ వాదులు ఉంటారు. అలాగే హర్షవర్ధన్ రెడ్డి చుట్టాలు ఉంటారు, రెడ్డిలు ఉంటారు. ఆయన గతంలో సన్నిహితంగా ఉన్న వాళ్ళు, ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు. రకరకాల ఈక్వేషన్లో వాళ్ళ వాళ్ళ పార్టీలకు వాళ్ళ నాయకులకు వేసుకుంటారు. ఒకటే ఆలోచిస్తారు, ఇద్దరు పెద్ద తలకాయలు, వీళ్ళకన్నా ఆయన గెలిచినా ఈయన గెలిచినా బాగుంటుందని ఎవరు వాళ్ళకేస్తారు. ఇటు వచ్చేసే వరకు బర్రెలక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ అక్కడ కొల్లాపూర్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆమెకు ఓటేస్తే ఓటు వేస్ట్ అవుతుంది, ఎలాగో గెలవది అని చాలామంది అనుకుని ఓటేయరు.
అవును. అవును.
ఇంకోటి ఏంటంటే కొంతమంది సానుభూతికి ఈ వాళ్ళకి విరక్తి పుట్టి చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ వీళ్ళకి సరే బర్రెలక్కకనే ఇద్దామని కొంతమంది.
ఎవడో వాడు third party, first second party కాదు వాడు, థర్డ్ పార్టీ ఏదో ఇంకోటి వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాడు కొంత అలాంటి.
తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమంది ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయికి మనం ఓటేయడం ఏంది, ఆ అమ్మాయి గెలిస్తే వేయడం ఏంటి అసలు, మనం ఓటు మనమేంది, ఆ అమ్మాయికి వేయడం ఏంది? కొంతమంది అమ్మాయి వేస్తే ఆమెకి మనమేంటి?
కాదబ్బా, ఇప్పుడు ఈమెమన్నా సెల్ఫ్గా ఇలాంటి డ్రామా ఏదన్నా ప్లే చేసి ఉంటుందా?
ఇప్పుడు డ్రామా ప్లే చేసినా కూడా వేస్తారు, ఇప్పుడు పనికిరాదు.
మరి ఈ కిడ్నాప్ వార్త ఎట్లా బయటకు వచ్చినట్టు? పెద్ద పెద్ద ఛానళ్ళు ఊదర కొడుతున్నాయి.
మళ్ళీ దీన్ని రాజకీయంగా ఏమన్నా చేసే అవకాశం కూడా లేదు కదా సార్ ఇప్పుడు.
అంటే ఇంకా రెగ్యులర్గా టచ్లో ఉండాలి, న్యూస్లో ఉండాలి అన్న కోణంలో ఈమెమన్నా చేసుకుందా? ఇప్పటి వరకు ఈమె మీద బాగానే ఉండేది ఫస్ట్, కానీ ఎప్పుడైతే సెంటర్ బయటకు వచ్చి ఈమె ఒక విడోయర్ అని, ఈమె పెళ్ళి అయిపోయి వచ్చేసిందని ఏవో చెప్పడం వల్ల కొన్ని డౌట్లు, ఈమె అట్లాగేమన్నా చేయగలదా అని
స్ట్రాటజీ బర్రెలక్క వేరా, బర్రెలక్క వేరా, పొలిటికల్ స్ట్రాటజీ బ్రహ్మాండంగా ఉన్నది,
ఉంది.
బ్రహ్మాండంగా ఉంది.
ఆమె చేయగలదు.
ఎందుకంటే గతంలో వాళ్ళ తమ్ముడిని కొట్టే అవసరం లేదు, కొట్టిన ఈమెకి ఎఫెక్ట్ అయ్యే అవసరం లేదు.
ఓకే.
అది కూడా స్ట్రాటజీలో భాగం అంటున్నారు. ఎందుకంటే ఆమెకు అప్పుడే స్టేట్ వైడ్ సానుభూతి వస్తుంది. అక్కడ కావాల్సింది ఏంది, ఆమెకు ప్రొటెక్షన్ కావాలి. ఎక్కడికి వెళ్ళినా కొట్టడం ఇలాంటివి జరుగుతుంది, ప్రొటెక్షన్ కావాలి.
ఓకే.
ఇంకోటి, ఆ అబ్బాయిని కొట్టిరు అంటే ఏదో 2-3 దెబ్బలు కొట్టినారు, 5-6 దెబ్బలు కొట్టినారు. ఈ దెబ్బతో ప్రొటెక్షన్ వచ్చేసింది ఆమెకి.
ఓకే.
ఆమెకి రక్షణ లేకుండా ఏంటంటే ప్రభుత్వం ద్వారా ప్రొటెక్షనే కాకుండా మీకు రకరకాల మనుషుల దగ్గర నుంచి, ప్రైవేటు వ్యక్తుల నుంచి బౌన్సర్లు, బాడీగార్డులు, లేకపోతే నలుగురు వెళ్ళి మేము ఉన్నామక్క అనడం, లేకపోతే ఒక పెద్ద మనిషి వెళ్ళి నేను నలుగురు మనుషులను పంపిస్తున్నాను ఎన్నికల వారికి వాళ్ళు నీ ఎంబడే ఉంటారని కొంతమంది బౌన్సర్లు ఉంటారు. రోజుకి 500-1000 రూపాయలు తీసుకుంటారు. వాళ్ళని ఒక నలుగురు పెట్టి ఆ వారం 10 రోజుల ఖర్చు అంతా నాదే, నీ ఎంటుంటారని చెప్పి ధైర్యం ఇవ్వడము, ఇలాంటి సపోర్టు సానుభూతి నాకు దొరికింది.
అవునవును. ఇవన్నీ జరిగినాయా? ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు ఎన్నికలు అయిపోయినాయి, ఫోకస్ తన పైన లేదు. నిన్నంటే ఓటింగ్ అయిపోయినాక లైవ్ పెట్టినారు బర్రెలకు అన్నారు.
మొత్తం కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయింది.
ఇవాళ ఇప్పుడు ఇది ఇలాగే కొనసాగితే ఇప్పుడు ఇంకోటి కిడ్నాప్ అంటున్నారు. ఇలాంటి డ్రామా ఏదైనా ఉంటే రేపు గెలవకపోయినా కూడా ఆమెకు మంచి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ గెలిస్తే ఆమె ఇప్పుడు గెలిస్తే ఆమెను ఏ పార్టీలో హాట్ కేక్ అయిపోతుంది. ఇప్పుడు
అవునవును అవును
ప్రపంచవ్యాప్తంగా చరిత్ర కూడా సృష్టిస్తుంది గెలుస్తే.
అవును. గెలవగలదా? 2.5 లక్షల ఓట్లు, 2,10,000 ఓట్లు ఉన్నాయంటారు అక్కడ కొల్లాపూర్లో.
అర్థం కాలేదు సార్.
2 లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయంట కొల్లాపూర్లో. 2 లక్షల చిల్లర ఓట్లు ఈమెకి మెజారిటీ పడాలి కదబ్బా. ఇద్దరు ప్రధాన ప్రత్యర్థుల్ని దాటుకొని వచ్చి పడాలి కదా, పడుతుందా?
ఈమెకు 2 లక్షల ఓట్లలో 1,70,000 1,60,000 పోలైనా కూడా ప్రధాన పార్టీలకు 30 నుంచి 40 వేలు వస్తాయి.
అవును,
ఈమెకి 40,000 వస్తే ఖచ్చితంగా ఈమెనే ఎమ్మెల్యే.
వస్తాయా అని స్కోప్ ఉందా? ఇప్పటి వరకు చేసిన వాళ్ళు ఎవళ్ళు అలా చెప్పలేకపోయారు ఈమెకి అంత వస్తుందని. అసలు ఆ మాటకు వస్తే ఆమె మద్దతుదారులు ఈమె గురించి చెప్పడం ఏంటంటే 5,000 వస్తే ఎక్కువ అన్నారు.
దళిత సంఘాల నేతలు కావచ్చు, మద్దతుదారులు కావచ్చు, ఆమెకు హైప్ తప్ప ఓట్లు పడవు.
కొంతమంది
నువ్వు ఎక్కడి నుంచో ఊడబెరుక్కొని వచ్చినోడికి అక్కడ ఓటు ఉండాలి కదా! అలాంటి వాళ్ళు ఎవరు ఆమె వెనకాల లేరు.
కొంతమంది ఏమో 100 ఓట్లు వస్తే గొప్ప అంటున్నారు సార్. మళ్ళీ
ఆ?
100 ఓట్లు వస్తే గొప్ప అని కొంతమంది అంటున్నారు.
<laughs> అవును. అన్నారు. విన్నాను నేను కూడా.
ఆ విధంగా ఉంది స్ట్రాటజీ.
హ్మ్. అవుద్దా అయితే ఈమెకేదన్నా కిడ్నాప్ అయ్యే అవకాశం ఉందా?
అది సార్ చూడాలి.
స్కోప్ అయితే ఉందా?
బర్రెలకు గెలిచే అవకాశం లేదు సార్, ఎక్కడ కూడా లేదు.
కిడ్నాప్.
కిడ్నాప్ చెప్పలేం సార్, అది కిడ్నాప్ చేసి ఏం చేయలేరు కదా సార్ ఇప్పుడు తనని.
హ్మ్. ఆమెను కిడ్నాప్ చేస్తే వాళ్ళకే చెడ్డ పేరు కదా!
ఇప్పుడు తాను వాళ్ళకే చెడ్డ పేరు.
ఆ!
ఇప్పుడు రేపు ఆమె ఎమ్మెల్యేగా గెలిచేది ఉంది, కిడ్నాప్ చేసినారంటే అదొక లెక్క.
ఆ!
ఎందుకంటే ఎమ్మెల్యే గెలిచినాక ఆమెనే హైలైట్ అవుతుంది, ఆమె డెసిషన్ అది ఎమ్మెల్యేగా గెలిచినాక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఉంటే ఈ కిడ్నాప్ అనేది ఈ అవసరం లేదు, ఈ డ్రామా అనేది అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే గెలిచినాక ఆటోమేటిక్ కెమెరాలు అన్నీ అటే పోతాయి కదా.
ఆ! అవును. ఆ! అంతే కదా! మొత్తం అయిపోద్ది వెళ్ళిపోద్ది. ఆ గెలుపు ఓటములు పక్కన పెడితే ఇదొక గోల అయిపోద్ది.
అంతే కదా సార్.
హ్మ్. ఇవేంది 10 కోట్లు, 5 కోట్లు గొడవేందబ్బా?
మొత్తానికి
ఎంత వచ్చింది ఈమెకి? ఈ జనాలంతా ఎంతమంది ఎంతేశారు?
కోటి రూపాయలు ఒక్కొక్క పర్సన్ కోటి రూపాయలు వేసినారని తెలిసింది సార్ మనకి.
అమ్మా! ఆ!
ఒక కోటి రూపాయలు ఒక పర్సన్.
ఆ!
ఏముంది సార్, ఇచ్చినా ఇచ్చిండొచ్చు.
హ్మ్. ఆ! ఇచ్చుండొచ్చులే. కొందరు కాస్తూ ఉంటారు కదా! ఇట్లా ఎంకరేజ్ చేయడానికి సిద్ధపడ్డారు కాబట్టే.
ఇప్పుడు నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్లో హైదరాబాద్లో ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఆల్రెడీ ఒక ప్రధాన పార్టీ టచ్లోకి వెళ్దామని ఫిక్స్ అయిపోయారు బర్రెలక్క దగ్గరికి.
హ్మ్. ఆహా!
ఇంకోటి షర్మిలక్క కంటే బర్రెలక్క బెస్ట్ అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అవునవును.
రేపు షర్మిలక్క తిరిగితే ఎంత స్పందన వచ్చిందో నార్మల్గా వచ్చిన స్పందన బర్రెలక్కకి ఇంకెక్కువ స్పందన వస్తుంది.
హ్మ్.
ఆమె కానీ పాదయాత్ర స్టార్ట్ చేస్తే ఆమె ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతారు కెమెరాలు తీసుకొని.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే
మల్లన్నని బీట్ చేసింది ఈమె లోకల్‌గా.
సార్
మల్లన్నని బీట్ చేసింది. తీన్మార్ మల్లన్నని.
రేపు ఆమె ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంటుంది.
అవును.
రేపు కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా ఆమెను తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
అవును.
ఆమెను తెచ్చి ప్రచారం చేస్తారు.
అసలు ఎమ్మెల్సీ పోస్ట్‌కి కూడా ఏం పెద్ద ఇదేం లేదు. ఏదో స్కోప్ ఉంటది. ఎందుకంటే బాగా వైరల్ అయింది కదా!
అవును అవును సార్, బాగా వైరల్,
ఆ ఎమ్మెల్సీ కూడా గ్యాప్ ఉంది.
చాలా బాగా వైరల్ అయింది సార్.
హ్మ్. చూడాలి మరి.
అది సార్ జరిగింది. చూడాలి సార్ ఏం జరుగుతుందో చూద్దాం.
ఓకే. అలాగే వాచ్ చేద్దాం.